Hi friends, welcome to YSCR agriculture and horticulture YouTube channel. మీకు ఇప్పుడు కనిపిస్తున్నది ఇది మన భాషలో అయితే ఊసరవెల్లి అంటారు. ఇది ఎల్లో కలర్ నుంచి బ్రౌన్ కలర్ వరకు ఒక రెండు రంగులు మార్చగలుగుతుంది. ఇది మనకి ఇప్పుడు బావికాడ చింత చెట్టు మీద కనిపించిందండి. చాలా రోజుల తర్వాత ఊసరవెల్లిని చూడడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 1-2 ఇయర్స్ అవుతుంది నేను ఎక్కడ చూడక. దీని ప్రత్యేకత ఏంటంటే మన వరి పొలాలలో మ్యాక్సిమం ఎక్కువ అడవులలో జీవిస్తుంది. వరి పొలాలలో అయితే పురుగులను, కీటకాలను, చిన్న చిన్న జీవులను తింటుంది. ఇది రేరుగా ఈ అంతరించిపోయే జాతిలో ఇది ఒకటి ఉంది. ఇప్పుడు ఇలాంటి ఎల్లో టు బ్రౌన్ అయ్యే కలరు జాతి చాలా రేరుగా ఉంటుందంట. ఇప్పుడే నేను గూగుల్ సెర్చ్ చేశాను. మన బాయికాడ ఉండడం ఇది కొంచెం అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అంటే దీన్ని కాపాడుకోవాలని ఆలోచిస్తున్నా. అందుకే దీన్ని రోజు అబ్జర్వ్ చేస్తున్నాను. నిన్న చూసినా, ఈరోజు చూసినా అదే చిన్న చెట్టు మీద అట్లనే ఉంటుంది. సో దీన్ని ఈ ప్రత్యేకత ఏంటంటే కలరు. ఇప్పుడు నేను మీరు చూడండి, కట్టెతోటి పెట్టి చూసా. అది మనం ఎప్పుడైతే భయం దాని మీదకి భయం పెట్టినామో ఆ టైంకి దాని కలర్ మెల్లిగా మారుతుంది. ఎల్లో, ప్యూర్ ఎల్లో ఉండే చూడండి, అది ఆ డాట్స్ మొత్తం బ్రౌన్కి వచ్చేసినాయి మెల్లిగా, చాలా స్లోగా మారుతుంది. అయితే దాన్ని నేనేదో హాని చేయాలని ఏం పెట్టలేదు, జస్ట్ అసలు ఆ భయం చూపిస్తేనన్నా దాంట్లో ఏమన్నా మారుతుందేమో అని చెప్పి ట్రై చేశాను. ఎప్పుడైతే మనం ఆ భయం చూపించడం ట్రై చేసామో అది ఏదో వచ్చింది అనుకుని కలర్ మారడం స్టార్ట్ చేసింది. చూడండి, ఫస్ట్ మనం చూపించిన వీడియోలో ఎల్లో కలర్, ప్యూర్ ఎల్లో ఉండే, మెల్లిగా డాట్స్ అనేవి బ్రౌన్కి వచ్చేస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనం పర్యావరణానికి కూడా చాలా మంచిదట. కొన్ని విలేజ్లలో దీని గురించి ఇది కనిపిస్తే ఆ ప్రదేశంలో జరిగితే అదృష్టంగా ఫీల్ అవుతారు అంట. కొన్ని విలేజ్లో అంటే మన ట్రైబల్ ఏరియాస్లలో కొన్ని విలేజ్లలో అలా ఫీల్ అవుతారని గూగుల్లో చూపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి జీవులను మనం కాపాడుకోవాలి. ఇవి చాలా పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయి. దీనిలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ వాతావరణం కరెక్ట్గా మంచి పొజిషన్లో ఉంటుందో అదే ప్లేస్, ఆ ఏరియాని ఎంచుకొని మాత్రమే జీవిస్తుంది అంట. ఇది మొగది ఆడది దానికి కొంచెం సిగ్నల్ ఇచ్చే గుణం ఉంటుందంట. ఇది ఎక్కడున్నా అది గుర్తుపట్టి వచ్చేస్తుందంట. అయితే ఇప్పటివరకు నేను ఇంకా దాన్ని చూడలేదు. అది కనిపిస్తే దాన్ని రెండింటిని కలిపి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. 2 డేస్ నుంచి చూస్తున్నా కానీ రావట్లేదు ఇంకేది. ఇది కూడా పెద్దగా ఏం సిగ్నల్ ఇవ్వట్లేదు. అదే ఇది ఆడదంట. మొగదైతే కింద గడ్డంలాగా ఉండి కొంచెం ఇంకా గంభీరంగా ఉంటుందంట. అది మాత్రం కనిపించట్లేదు, మరి అది ఎక్కడ ఉందో. ఇది ఈ చింత చెట్టు మీదనే నివసిస్తుంది ఈ 2 డేస్ నుంచి అయితే. ఇంకా కిందికి దిగట్లేదు, మీ ఎక్కడికి వెళ్ళట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా వస్తే రెండు కలిపిస్తా. దీని మీద మీకు ఇంకేమన్నా కొత్తగా తెలిసి ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, మన కొత్త చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.